తన తేజము తన బలమును తన గర్వము తన మదంబు తన సంపదయున్ ఘనతరముగ అచ్చరువుగ పనిగొని పరమేశు మీద పయనంబయ్యెన్. బలము నెర్పులతోడ పన్నించి తెండని పడవాలు కోకిల పంక్తి పంపే. భేరీ మృదంగాది చారునాదంబులు నెనయ తుమ్మెదల మ్రోయింపబంపే. రాకీరముల గట్టి రథమాయితము సేయ సంగడికాని వసంతు పంపే. మహనీయ మగుచున్న మన బలంబుల నెల్ల గమనింపుమని కమ్మగాలి పంపే. మేలు బలమువాడు మీనుటెక్కమువాడు నిఖిల మెల్ల గలచు నేర్పువాడు. పచ్చవింటివాడు పరగ బలుపు టమ్ము కలుగువాడు ప్రౌఢగతులవాడు. వనముల గొలకొల తిరిగెడి ఘనకోకిల కిరభృంగ కాదంబ తతుల్ చెనుదెంచి కొల్చే పశ్చిమ ఘనతర శైలార్క తేజ కాముని కడకన్.